అందరికీ నమస్కారం. Creative Swapna ఛానల్కి స్వాగతం. ఈరోజు sankranthi nomulలో బ్రహ్మ సరస్వతి నోము ఎలా నోముకోవాలో చూసిద్దాం. దానికోసం కావాల్సినవి పదమూడు ప్లేట్లు కానీ బుట్టలు కానీ తీసుకోవాలి. ఏదైనా మనకు నచ్చినవి తీసుకోవచ్చు. సో ఒక్కొక్క ప్లేట్లో ఏమేమి పెట్టాలో ఇప్పుడు చూద్దాం. సరస్వతీదేవి కోసం ఒక బుక్, ఒక పెన్, గాజులు. గాజులు మీరు రెండైనా పెట్టుకోవచ్చు, అర డజన్ అయినా పెట్టుకోవచ్చు, డజన్ అయినా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. పసుపు కుంకుమ ప్యాకెట్, బ్లౌజ్ పీసు. ఇప్పుడు బ్రహ్మ కోసము కండువ, విభూది ఉండ, జంజము, కొబ్బరికాయ. ఇలా పదమూడు ప్లేట్లలో అన్ని ఇవన్నీ ఐటమ్స్ పెట్టుకొని మనం గౌరమ్మ పెట్టేసుకొని నోముకోవాలి. ఇది ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. ఇది బ్రహ్మ సరస్వతి నోము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.